మన దేశంలో అతిపెద్ద ఉపాధి కల్పించే ఒక వ్యవస్థ వ్యవసాయ రంగం. ఎందుకంటే దేశం అంటే కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అత్యధిక శాతం వ్యవసాయ రంగం మీదే ఎక్కువ దృష్టి పెడతాయి. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక పథకాలను అమలు చేస్తుంటాయి. ముఖ్యంగా రైతులకు రైతు భరోసాను, లేకపోతే వాళ్ళకి ఏదో రూపంలో కొంత ఎరువులు కొనుగోలు చేయడానికి, లేకపోతే వాళ్ళకి ఆర్థిక సహాయాలు ప్రకటిస్తూ ఉంటాయి. ఎంత చేసినా సరే వ్యవసాయ రంగం అనేది ఎప్పుడు సమస్యల కూపంలో కూరుకుపోతూనే ఉంటుంది. చాలామంది రైతులు పాపం ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అలాగే వ్యవసాయం మీద, రైతుల మీద, రైతుల ఆత్మహత్యల మీద దేశవ్యాప్తంగా చర్చ 365 రోజులు ఎప్పుడు లైవ్లీ సబ్జెక్ట్, అది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అసలు ఈ వ్యవసాయ రంగానికి ఏం చేస్తే ఈ వ్యవసాయ రంగం బాగుపడుతుంది, ప్రజలకు ప్రభుత్వాలకు ఏ విధంగా వ్యవసాయ రంగం ఇంకా ఉన్నతంగా ఉత్తమంగా ఉపయోగపడుతుంది అనే దాని మీద నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు మనసులో ఏముందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. అసలు వ్యవసాయ రంగంకి సంబంధించి మీ వద్ద ఉన్న ఒక ప్రణాళిక ఏంటి సార్? అలాగే రైతులకు సంబంధించి వారి సంక్షేమాన్ని కానీ వాళ్ళ జీవితాలు బాగుండడానికి మీరిచ్చే సలహాలు సూచనలు ఏమున్నాయి?
చూసే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం అనేది ఒక రాజకీయంగా కానీ సామాజిక పరంగా కానీ ఎప్పుడూ వార్తల్లో ఉండే అంశమే. ఎప్పుడూ మనం చూస్తూ ఉంటాం, రైతుల ఆత్మహత్యలు అని మన దేశంలో జరుగుతూ ఉంటాయి. మన రాష్ట్రం కావచ్చు, పక్కన ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర, ఇలా అన్ని చోట్ల మన దేశం వరకు. కానీ మనం ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే వ్యవసాయంలో నష్టం వచ్చి ఆత్మహత్య చేసుకున్న అమెరికా రైతు లేదా ఇంగ్లాండ్ రైతు అని మనం ఎప్పుడూ వినలేదు. ఏంటి వాళ్ళకి మనకి తేడా? వాళ్ళకి వ్యవసాయ భూమి ఉంది, మనకి వ్యవసాయ భూమి ఉంది. వాళ్ళకి వనరులు, నీటి వనరులు మనకి అన్నీ ఉన్నాయి. మనకి నీటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి విదేశీయులకి ఏంటంటే అంటే ఒక సంవత్సరం మంచు పడుతుంది, స్నో. వాళ్ళు శీతాకాలం పంట చాలా దేశాల్లో ఉండదు. నార్వే, స్వీడన్ ఇలాంటి చోట్ల మీకు శీతాకాలం అసలు మనిషి బయటకు రావడానికి ఆస్కారం లేదు.
అవును.
అలాంటిది మన దేశంలో రెండు పంటలకు పండేంత సూర్యరశ్మి కావాల్సినంత ఉంది. అయినా మనం అగ్రికల్చరల్ రంగంలో ఒకప్పుడు చైనా కన్నా ముందున్న మనం ఇవాళ చైనా మనల్ని దాటి చాలా ముందుకెళ్ళింది. వాస్తవానికి నాకు తెలిసి ప్రపంచంలో సాగుకు యోగ్యమైన భూమి హయ్యెస్ట్ ఉన్నది మన దేశానికి. ఈవెన్ చైనా అయినా సరే, రష్యా అయినా సరే, వాటి ల్యాండ్ మాస్ చాలా పెద్దది, వాటి భౌగోళిక విస్తీర్ణం చాలా పెద్దది. కానీ వాళ్ళకు సాగుకు యోగ్యమైన నీటి వనరులు ఉండి నేలలో పోషకత్వం ఉన్నటువంటి, భూసారం ఉన్నటువంటి భూములు చాలా తక్కువ మనతో కంపేర్ చేస్తే.
తక్కువ ఉన్నాయి. ఉమ్,
సో మన వ్యవసాయంలో చాలా అగ్రభాగాన్ని ఉండాలి. కానీ మనం అనుసరించినటువంటి కొన్ని అపసవ్య విధానాల కారణంగా మనం వ్యవసాయ రంగంలో అనుకున్నంత స్థాయిలో రాణించలేదండి. స్టిల్ ఇప్పటికీ కూడా మనం వ్యవసాయ రంగంలో మనకి చాలా హోప్స్ ఉన్నాయి, మనకు చాలా ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి, ఉపయోగించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నేనేమంటానంటే మన గవర్నమెంట్స్, ముఖ్యంగా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో వ్యవసాయానికి బూస్టప్ ఇచ్చేటటువంటి అనేక రకాల సాగునీటి ప్రాజెక్టులు ఆయన తీసుకురావడం జరిగింది.
ఉమ్, ఉమ్.
భాక్రా నంగల్ కానీ, పంజాబ్ మన రాష్ట్రంలోనే నాగార్జున సాగర్ కానీ
పంచవర్ష ప్రణాళికలు అమలు చేసి వాటిలో భాగంగా వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చారు.
తీసుకొచ్చారు. ఇందిరాగాంధీ గారి హయాంలో హరిత విప్లవం కూడా ప్రారంభమై మనం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో మిగులు సాధించామండి.
అవును. ఉమ్,
అయితే ముఖ్యంగా 1990s ఈ ఆర్థిక సరళీకరణ విధానాలు వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వాలు వ్యవసాయ రంగం మీద మాత్రమే కాకుండా ఇతర రంగాల మీద కూడా దృష్టి పెట్టడం మొదలయ్యాయి.
ఉమ్, ఉమ్,
అయితే గతంతో పోలిస్తే మన దగ్గర ప్రజెంట్ వ్యవసాయానికి ఉన్న అతిపెద్ద సమస్య సాగు కమతాల సైజు. అంటే ఒకప్పుడు 10 ఎకరాలు వ్యవసాయ భూమి ఉందనుకోండి, మీరు వ్యవసాయం చేస్తే మీకు మిగులు ఎక్కువ వస్తుంది వ్యవసాయం చేస్తే.
ఉమ్, ఉమ్.
ఆ కమతాల సైజు తగ్గిపోతూ వస్తుంది.
కమతాలు తగ్గిపోతున్నాయి. అవును.
తాతకి 10 ఎకరాలు ఉందనుకోండి, అతనికి ఇద్దరు కొడుకులు ఉంటే 5 5, ఈ కొడుక్కి మనవాళ్ళు ఇద్దరు ఉన్నారు అనుకోండి, తాతకి ఇద్దరు మనవాళ్ళు ఉంటే అలా కమతాల సైజు తగ్గిపోతుంది.
5 5 2.5 2.5.
ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, మీరు ఏదైనా ఒక ఫ్యాక్టరీ తీసుకోండి, మామూలుగా నడపడానికి 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేయొచ్చు.
ఉమ్,
మీరు లక్ష బదులు 10 లక్షలు పెట్టారు అనుకోండి, అదే ఫ్యాక్టరీ నుంచి ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేయొచ్చు.
ఉమ్. అవును.
ఆ ఫ్యాక్టరీ యొక్క కెపాసిటీని పెంచొచ్చు మీరు పెట్టుబడి పెట్టి.
అవును. ప్రొడక్షన్ పెరుగుతుంది. ఉమ్,
కానీ మీరు ఒక ఎకరా వరి సాగు చేయాలనుకోండి, ఓ 40,000 అంతా పెట్టుబడి పెడుతున్నారు.
ఉమ్,
పెట్టుబడి పెట్టి దాని నుంచి మీకు 40 బస్తాలంతా పంట పండింది అనుకోండి, మీరు దానికి 4 లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా మీకు 40 బస్తాలు వస్తుంది.
ఉమ్. అవును.
మీరు పెట్టిన పెట్టుబడి పెంచితే ఎకరా నుంచి వచ్చే ఈల్డ్ అయితే పెరగదు.
ఉమ్. పెరగదు. అవును.
ఈ లిమిట్ అనేది అగ్రికల్చర్కి ఉంది.
ఉమ్,
ఉన్నప్పుడు ఏంటంటే కమతాల సైజు తగ్గిపోతూ వస్తున్నప్పుడు ఒక రైతుకి వ్యవసాయం నుంచి వచ్చేటటువంటి మిగులు కూడా పెద్ద ఉండదు.
ఉమ్.
సో ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే వ్యవసాయం నుంచి వచ్చే మిగులు బాగా తక్కువగా ఉండడం చేత యంగ్ జనరేషన్ అగ్రికల్చర్ నుంచి చాలా దూరం జరుగుతున్నారండి,
అగ్రికల్చర్ వైపు వెళ్ళడం లేదు, ఉద్యోగాల వైపు వెళ్ళిపోతున్నారు. ఉమ్, ఉమ్,
ఉద్యోగాల వైపు వెళ్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మన ఫార్మింగ్లో, అంటే మన వ్యవసాయ రంగం ఆ విధానంలో కానీ చేసే పద్ధతుల్లో కానీ ఇప్పటికీ ఆధునికత మనం సంతరించుకోవట్లేదు.
ఉమ్,
ఇవాళ కూలీల కొరత అనే కారణంగా మనం ఈ వరి కోతలకి మనం ఈ హార్వెస్టర్స్ను వాడుతున్నాం. కానీ ఒక యాంత్రీకరణ కానీ లేదా ఒక నూతన పద్ధతులు కానీ వీటి పట్ల మన రైతులు ఎవరు ఆసక్తిగా ముందుకు కూడా రావట్లేదు. ఎందుకంటే యువతరం అంటూ వస్తే వాళ్ళకు వస్తే ఆస్పిరేషన్ ఉంటుంది, ఏదో ప్రయోగం, ఇన్నోవేషన్ ఉంటుంది, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు.
వాళ్ళకి ఆలోచన ఉంటాయి. అవును.
గ్రామాల్లో పెద్దగా చదువు లేని వాళ్ళు, వేరే రంగాల్లో ఆపర్చునిటీస్ లేని వాళ్ళు మాత్రమే వ్యవసాయం చేయడం వల్ల, అంటే ఎక్కువ మంది అది కూడా సొంత భూమి లేకుండా కౌలుకు తీసుకుని కౌలు రైతులుగా వ్యవసాయం చేస్తూ ఉంటారండి.
అవును.
దీనివల్ల ఏంటంటే ఫార్మింగ్లో కొంచెం అవసరం లేని ఖర్చు ఎక్కువ పెడుతున్నారు. రెండు, ఎరువుల వాడకం విపరీతంగా పెరిగింది. ఇవాళ పరిస్థితి ఏంటంటే గతంలో 4 బస్తాలు వాడితే సరిపోయేదానికి ఇవాళ కనీసం 8-10 బస్తాలు వాడకపోతే పంట పండని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీరు భూమికి అలవాటు చేసేసారు. అలాగా మీరు ఏదైనా ఒక మెడిసిన్ అలవాటు చేసుకున్నారు అనుకోండి, డోసు పెంచకపోతే మీకు అది పనిచేయదు. అదే తరహాలో ఎరువులు కూడా మీరు వ్యవసాయానికి అవసరానికి మించి వాడి ఇవాళ అది వాడకపోతే పంట పండని పరిస్థితికి భూమిని తీసుకొచ్చి పెట్టారు. ఇది ఉండే కొద్దీ ఏమవుతుందంటే ఒక వ్యవసాయాన్ని సొఫిస్టికేటెడ్గా చేయటం, కొంచెం టెక్నాలజీతో కలిపి ఆలోచించి చేయటం, ఈ పద్ధతి యువతరంతో సాధ్యమవుతుందండి. ఇది మనకేమవుతుందంటే యూత్ అనేవాళ్ళు పక్కకు పోయే కొద్దీ వ్యవసాయంలో ఒక ఇన్నోవేషన్ కానీ ఒక టెక్నాలజికల్ చేంజ్ కానీ రావట్లేదు. ఇవాళ మీరు చూస్తే పశువుల కాపర్లు మనకి రాజమండ్రిలో కూడా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మీరు రాజమండ్రి, కాతేరు, హుకుంపేట ఇలా అవుట్స్కట్స్ లో చూడండి, చాలా మంది ఈ గేదెల పెంపకందారులు చాలా మంది ఉంటారు. మీరు ఎప్పుడైనా గేదెల పెంపకం దగ్గర చూస్తే పక్కన ఒక పెద్ద వట్టిగడ్డితోటి ఒక మేడు వేస్తారు, మేటు. మీరు చూడండి, ఎప్పటికీ మనుషులే వేస్తారు అది. వాళ్ళు ఎవరో కూడా యంత్రాలు వాడరు. మీరు ఏదో ఫారిన్ కంట్రీస్ లో చూడండి, మొత్తం గడ్డి అంతా రోల్ చేసి వాటిని స్టోర్ చేసేది మిషన్లతోనే చేస్తారు.
అవును.
మన దగ్గర ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగంలో లేకపోవడం వల్ల ఇప్పటికీ మన వాళ్ళంతా కూడా బాగా పాతకాలం పద్ధతులే అవలంబిస్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే అగ్రికల్చర్ నుంచి ఆశించినంత ప్రొడక్షన్ అనుకున్నంత రావట్లేదు. రెండోది ఆశించినంత లాభం కూడా రావట్లేదు, ఎందుకంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి.
అవును.
సో నా ప్రతిపాదన ఏంటంటే ఇది ఉభయ గోదావరి జిల్లాలకే కాదండి, రాష్ట్రం అంతా ఉపయోగపడేది. వ్యవసాయంలో ఖర్చు తగ్గాలి, అంటే పెట్టుబడి వ్యయం తగ్గాలి ఒకటి.
బాగుందండి.
రెండోది ఈ రుణమాఫీలు ఇవన్నీ ఏదో అంటారు కానివ్వండి,
పూర్తి స్థాయిలో అవి
ఫలితాన్ని అయితే ఇవ్వవు. అవి తాత్కాలిక ఉపశమనంగా కూడా పనిచేయట్లేదు ఇప్పుడు. నేను కోరేది ఏంటంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఏ రైతైనా సరే మాకు రుణమాఫీ చేయమని రైతులందరూ ఉద్యమాలు చేసింది మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు.
పోనీ ఏ రైతైనా మాకు సబ్సిడీలు ఇవ్వండి అని ఏ రైతైనా డిమాండ్లు చేయడం ఎప్పుడైనా చూసారా?
పాలకులే ఎలక్షన్.
నాకు తెలిసి ఒక రైతు రోడ్డు ఎక్కాడంటే తన పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలి, మద్దతు ధర కావాలని రోడ్డు ఎక్కిన వాళ్ళని చూశాను తప్ప రుణమాఫీ చేయమని అడిగిన నేను నా జీవితంలో నేను ఈనాటికి చూడలేదు.
అవును. అవును.
మీరు గమనిస్తే 2009-10 ప్రాంతంలో కోనసీమలో క్రాప్ హాలిడే అని జరిగిందండి.
అవును.
అది ఆ సమయానికి అప్పటి రైతు నాయకులు యార్ని నాగేంద్రనాథ్ గారు, ఎర్నేని నాగేంద్రనాథ్ గారు, యాళ్ళ సత్యనారాయణ గారు, ఉప్పుగంటి భాస్కరరావు గారు, అలాగే దొంగ నాగేశ్వరరావు గారు, అలాగే మన కడలి పెరుమాళ్ళు గారు, ఇలాగా చాలామంది నేతృత్వం వహించి దాన్ని ముందుకు నడిపారు. ఓ సంవత్సరం పంట వదిలేశారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, ఆనాడు రామాలయం దగ్గర మీటింగ్ పెడితే ఉప్పలగుప్తం అనుకుంటాను I think, లేదా చల్లపల్లి గ్రామం. నేను వెళ్ళానండి అక్కడికి. సాధారణంగా ఒక పంట కాలం మొత్తం వదిలేయడం నాకు పెద్ద ఇష్టం ఉండదు. నేను క్రాప్ హాలిడే వద్దనే చెప్పాను. కానీ రైతులు ఆ సమయానికి తమ నిరసనని చాలా గట్టిగా తెలియజేయాలనే కోరిక ఉండడం చేత వాళ్ళు క్రాప్ హాలిడే మొదలు పెట్టారు.
అది గట్టిగా నిర్ణయం తీసుకుని వేశారు.
మొదట ఒక 200 ఎకరాలు వదిలేశారండి. అది కాలక్రమంలో 2000 ఎకరాలు దాటిపోయి పెరిగింది. దాంతో అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం మోహన్ కందా గారి కమిటీ నాయకత్వాన్ని కమిటీ కూడా వేశారు. రైతులు రిపోర్ట్ తెచ్చుకున్నారు. తర్వాత అది దాని అతీగతి ఏమైందో మీకు తెలియదు, నాకు తెలియదు.
అవును.
ఎప్పుడు కూడా 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ ప్రకటించారు. అది కూడా ఒక 3 వాయిదాలు 4 వాయిదాలు చెల్లించి ఆపేశారు.
అవును.
అది చేసింది కూడా మీకు గుర్తుంటే 1,00,000 రూపాయల వరకే.
అవును.
కానీ దాన్ని 3 వాయిదాలు కొంతమందికి, చాలా మంది 3 వాయిదాలు చెల్లించారండి, 2 వాయిదాలు చెల్లించలేకపోయారు.
ఆఖరి వాయిదా కొంచెం 2 వాయిదాలు చెల్లించలేదు, గాల్లో పెట్టేశారు.
దానివల్ల ఏమైందంటే ఈ రుణమాఫీ మీద నమ్మకంతో రుణాలు చెల్లించినటువంటి రైతులకి వడ్డీల భారం పెరిగిపోయింది.
అవును.
అది వాళ్ళు చాలా నష్టపోవాల్సి వచ్చింది.
అవును.
కాబట్టి ఈ రుణమాఫీలు ఎట్లాంటి పథకాల వల్ల లబ్ధి మాట సంగతి ఎలా ఉన్నా నష్టపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అది ప్రభుత్వానికి నష్టం, రైతులకు కూడా ఉపయోగపడేది ఏం కాదు.
ప్రభుత్వం ఇచ్చిన దానికంటే వాళ్ళు వడ్డీల రూపంలో కట్టేది ఎక్కువైపోతుంది.
అందుకే నా ప్రతిపాదన ఏంటంటే వ్యవసాయంలో ఖర్చు తగ్గించాలి. ఖర్చు తగ్గించాలంటే యాంత్రీకరణ కావాలి. యాంత్రీకరణ కావాలి అంటే ఒకటి చిన్న కమతం ఉన్న 2 ఎకరాల రైతు 25, గతంలో 7-8 లక్షలకి వచ్చే ప్యాడీ హార్వెస్టర్ అంటారండి, వరి కోత మిషన్ అంటారు కదా, అది వరి కోత యంత్రం, ప్యాడీ హార్వెస్టరు ఒక 7-8 లక్షలకు వచ్చేది కుబోటా కంపెనీ కానీ ఇట్లాంటివి.
అవును. ఉమ్.
ఇవాళ 20 లక్షలు దాటిపోయి ఉన్నాయి ఇవాళ.
అబ్బా. ఉమ్.
ఏమండి, ఒక 2 ఎకరాల రైతు తన సొంత పొలంలో పని చేసుకోవడానికి ఒక ట్రాక్టరు, ఒక సాయింగ్ మిషను, అలాగే కలుపు తీసే మిషన్లు, ఒక ప్యాడీ హార్వెస్టరు, ఇవన్నీ సొంతంగా పెట్టుకోగలుగుతాడా?
అంత పెట్టుబడి పెట్టలేరు, పెట్టుకోలేడు.
సో పోనీ కమతాలు ఇప్పుడు అమెరికా సైజు మీరు ఎక్కడైనా చూస్తే ఈ యంత్రాలు చాలా పెద్ద సైజులో ఉన్నవి ఉంటాయండి.
ఉమ్.
వాళ్ళు ఆఖరికి స్ట్రాబెర్రీ లాంటి చెట్లను కాయలు కోయడానికి కూడా యంత్రాలు ఉపయోగిస్తారు.
అవును, మనం చూస్తున్నాం ఇంటర్నెట్లో.
సో ఆ స్థాయి యంత్రాలు సమకూర్చుకునే శక్తి మన రైతులు లేదు.
లేదు.
ఇవాళ ఉభయ గోదావరి జిల్లాలో వ్యవసాయం చేసే రైతులు ఈ స్థాయిలో యంత్రాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరు లేరండి.
ఉమ్.
సో ఏమవుతుందంటే అన్ని పనులకి కూలీల మీద ఆధారపడటం వల్ల పైపిచ్చు రైతులకు వచ్చే సమస్య ఏంటంటే అందరూ ఒకే సమయంలో కోతలు మొదలు పెడతారు.
ఉమ్. అందరికీ కూలీల కొరత ఏర్పడుతుంది అప్పుడు.
సో ఈ పరిస్థితులు ఉన్నప్పుడు యంత్రాల వాడకం అనివార్యం.
ఉమ్.
ఇప్పుడు నేను కోరేది ఏంటంటే ఈ యంత్రాలకి
ఉమ్.
పెట్టుబడి కావాలి రైతుకి.
ఉమ్. ఉమ్.
రైతులందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడి ఒక యంత్రం కొనుక్కోవటం అనే కాన్సెప్ట్ మొదట్లో చాలా బాగుంటుందని భావించి 2006 ఆ ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారు టైంలోనే కొంచెం పెద్ద స్థాయి యంత్రాల కొనుగోలుకి రుణాలు ఇచ్చే ఏర్పాటు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ సంఘంగా ఏర్పడి ఒక యంత్రాన్ని మీరు కొనుక్కున్నా సరే అదే సంఘంలో ఒక 50 మంది రైతులు ఉంటారు.
ఉమ్. ఉమ్.
అందరూ ఒక వారం రోజుల గ్యాప్లో ఒకేసారి నాట్లు వేస్తారు.
ఉమ్.
అందరికీ వారం రోజుల గ్యాప్లో కోతలు వస్తాయి.
<laughs>
ఇప్పుడు వాళ్ళకైతే ఒక యంత్రం ఒకటి ఉపయోగపడదు కదా.
అంతే కదా.
సో అలాగని చెప్పి ఒక సంఘమే 4 యంత్రాలు కొనుక్కుని పెట్టుకుని వాళ్ళు ఏం చేసుకుంటారు?
అవును.
సో నేను కోరుతుంది ఏంటంటే వ్యవసాయీకరణలో యాంత్రీకరణ తీసుకురావటం కొరకు గవర్నమెంటే అగ్రికల్చరల్ సర్వీస్ కార్పొరేషన్ అని ఒకదాన్ని ఏర్పాటు చేసి యంత్రాలు తానే కొని రైతులకి కాస్త తక్కువ ధరకి మీరు అందుబాటులోకి తెస్తే రైతులకి ఈ యంత్రాల యొక్క సర్వీసులు అందుతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ రెండో విషయం ఏంటంటే ముఖ్యంగా మద్దతు ధర.
ఉమ్.
ఓకే.
దీనికి అనుబంధంగా నేను కోరుతుంది ఏంటంటే, ఈ రైతు చట్టాలు రద్దయిన తర్వాత ఏమవుతుందంటే రైతులు ఎక్కువ మంది వాళ్ళ దగ్గర వాళ్ళు పండించిన పంటను కొనేటటువంటి వ్యాపారస్తులు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఎప్పుడు కూడా వ్యాపారస్తులు తక్కువ మంది ఉండి సెల్లర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మీకు డిమాండ్ అనేది బయ్యర్ మాత్రమే నిర్ణయించగలుగుతాడు.
అంతే.
ఇటువంటి పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే రైతు అమ్ముకోవాల్సి వచ్చినప్పుడేమో పండించిన పంట ధర అమాంతం తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
కానీ మనం వినియోగదారులుగా కొనుక్కోవాల్సి వచ్చినప్పుడేమో దాని ధరలు అమాంతం పెరిగిపోతుంటాయి.
భారీగా పెట్టాలి. అవును.
అయితే ఇది రైతుకి నష్టం, వినియోగదారుడికి నష్టం.
మధ్యలో బయ్యర్ బాగుపడతాడు.
నేను కోరేది ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎప్పుడైనా మీరు మీ జీవితకాలంలో కేజీ రైస్ ఇప్పుడు ఎంత ఉంది మార్కెట్లో? 40-45 రూపాయలు ఉంది.
40, 45, 50 అలా ఉంది.
కానీ మీ జీవితకాలంలో ఎప్పుడైనా అది ఒకేసారి 400కు పెరిగిపోవడం, లేదా ఒకసారి 4 రూపాయలు పడిపోవడం
చూడలేదు మనం, జరగలేదు, జరగదు కూడా.
ఎందుకు జరగదు? ఇవాళ మీరు చూస్తే FCI, food corporation of India, ఆ సంస్థ ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం చాలా విరివిగా ఆహార ధాన్యాలను కొనటం వల్ల నార్త్ ఇండియాలో గోధుమ, మన సౌత్ ఇండియాలో వరి, వీటికి ధర స్థిరంగా ఉంటుంది.
ఇండియా. అవును.
అలాగే మనకి ఇక్కడ కొబ్బరి మార్క్ఫెడ్ ద్వారా కొంటున్నారు, దానికి ధర కొద్ది మేరకు ఊగిసలాట ఉన్నా చాలా వరకు పర్వాలేదు.
అవునండి. ఉమ్,
సో నేను కోరేది ఏంటంటే, ఒక మన రాష్ట్రంలో పండించే పంటలు రాను రాను డైవర్సిటీ తగ్గిపోతూ వస్తుంది.
ఉమ్,
ఎలా అంటే ఒకప్పుడు కందులు, మినుములు, పెసలు, ఒక పచ్చిశనగ అంటే మనకి శనగపప్పు అంటారు కదా, ఆ శనగపప్పు తప్ప మిగతా చాలా రకాల పప్పు ధాన్యాలు మన రాష్ట్రంలో పండేవండి.
ఉమ్, ఉమ్,
అలాగే నువ్వులకి మనం రాష్ట్రం ప్రసిద్ధి, నువ్వులు కూడా మన రాష్ట్రంలో అంటే క్వాలిటీ బాగుండేవి.
ఉమ్, ఉమ్,
కానీ ఇవాళ మనం పప్పు ధాన్యాలను ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం.
ఉమ్,
ఇంకా నూనె దినుసులు అనేది లేకుండా డైరెక్ట్గా నూనెనే, ముడి నూనెనే మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇక్కడ మన కాకినాడ దగ్గరే చాలా ఆయిల్ రిఫైనింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయండి.
ఉమ్,
సో ఇలా మనకి ఏమవుతుందంటే మనం పండించే పంట వరికి మద్దతు ధర స్థిరంగా ఉంటుంది ఎఫ్సిఐ కారణంగా, గవర్నమెంట్ కొనుగోలు వల్ల.
ఉమ్, ఉమ్,
ఇతర పంటలకు అవకాశం లేకపోవడం వల్ల ఈ పండించే పంటలు రైతులు ఏం చేస్తున్నారంటే ధర స్థిరంగా ఉంటుందన్న ఉద్దేశంతో అందరూ వరి వైపుకి వెళ్తున్నారు.
అవును.
ఇతర పంటల్లో సాగు తగ్గిపోతూ ఉంది.
ఉమ్,
సో నేను అనేది ఈ ధర, మద్దతు ధర అనేది సర్వీస్ కార్పొరేషన్ ఎలాగో సర్వీసులు అందిస్తుంది కాబట్టి ఈ కార్పొరేషన్ వాళ్ళే రైతులు పండించిన పంటను కొనుక్కునే విధంగా మీరు ఏర్పాటు చేస్తే ఆ రకంగా మార్కెట్లో అన్ని రకాల పంటలకి ధర స్థిరంగా ఉంటుంది అనే భావన వల్ల రైతులు వరికి అవకాశం లేకపోతే వేరే రకాల పంటలు సాగు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆ రకంగా మనం ఒక్క వరికే మాత్రమే కాకుండా వివిధ రకాల పంటలకి ఈ సర్వీస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోళ్లు జరపాలని నేను కోరుతున్నాను.
వ్యవసాయ రంగంలో రైతులకు మేలు చేసే అనేక విధానాలు ఉన్నాయి. ఆ విధానాలకు అగ్రికల్చర్ సర్వీస్ కార్పొరేషన్ పేరుతో ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వాలు రైతులకు మేలు జరుగుతుంది. అదే సమయంలో వినియోగదారులు అంటే ఎవరైతే ఉన్నారో ప్రజలకు కూడా అందుబాటు ధరల్లో, అంటే రైస్ ఉంది, రైస్కి సంబంధించి ఎప్పుడు ధరలు పెరుగుదల తగ్గుదల పెద్దగా ఉండదు. అలాగే మిగిలిన కూరగాయలు కానీ లేదా ఇతర పంటలు కానీ కందిపప్పు, పెసరపప్పు, ఇవి కూడా తృణధాన్యాలు, ఇవన్నీ కూడా అందుబాటు ధరల్లో ఉంటే ఒకసారి భారీగా పెరగడానికి అవకాశం ఉండదు అని చెప్పి మన శివరామకృష్ణ చౌదరి గారు చెప్తున్నారు. ఇది చాలా వాల్యుబుల్ సజెషన్, విలువైంది కూడా. ఇటువంటివి ప్రభుత్వాలు, పాలకులు అంటే ఇటువంటి ఆర్థిక రంగ మేధావులు లేకపోతే ఆర్థిక శాస్త్ర వ్యవసాయ రంగ నిపుణులు చెప్పే సలహాలు. ఆయన ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగానే కాదు, ఆర్థిక శాస్త్రంలో ఒక ఉన్నత విద్యను అభ్యసించిన ఒక అధ్యాపకుడిగా, ప్రొఫెసర్గా కూడా ఆయన చెప్తున్న సూచన ఇది. ఇది చాలా విలువైన సూచన. ప్రభుత్వాలు, పాలకులు పాటిస్తే మంచి జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు.